మిత్రులందరికీ శుభోదయం.
అందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్.
చిన్నోడు వర్షిత్. ఫిరాయింపులపై స్పీకర్ రాజ్యబద్ధంగానే వ్యవహరిస్తారు. ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఇట్లా అయితే ఏ చోరీ అస్తమయం ఇదైతే ఇట్లా అయితే ఇచ్చారు. వి విద్యుత్ కొనుగోలుకు అనుమతించండి, ఇదైతే హైకోర్టు అయితే అంటుంది. ఫిరాయింపులపై రగడ, ఇదైతే మొత్తం అయితే భారాస ఎమ్మెల్యే కౌశిక్ కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళిన ఎమ్మెల్యే గాంధీ. పరిమళిస్తున్న మానవత్వం. ఈనాడు వరద సహాయ సహాయ నిధికి భారీ స్ప స్పందన. ఇదైతే ఇప్పుడైతే వర్షం వల్ల అయితే ఎవరెవరు వరద బాధితులకైతే మొత్తం మనీ అయితే ఇస్తున్నారంట.
Inflation under four percentage, but vegetable prices up again. Communist veteran, Communist veteran Sitaram Yechury passes away at seventy-two. Bhatti for higher share in central taxes for states. B R S M L A Kaushik Reddy's residence in Konda, Kondapur attacked. Doctors refuse to meet C M without live streaming. U, U P's acting D G P gets highest pay scale. Violence continues in Jiri, Jiribam. eighteen killed in Israel strike on Gaza shelter. Harmanpreet, Harmanpreet stars, stars as India keeps winning.
ఫిరాయింపులపై స్పీకర్ రాజ్యబద్ధంగానే వ్యవహరిస్తారు. అయినా పోరాటాలు స్ఫూర్తిదాయకం. విద్యుత్ కొనుగోలుకు అనుమతించండి. ఇవైతే ఫస్ట్ పేజ్లో వచ్చాయి, ఇక్కడ కూడా వచ్చాయి. రెండు పాయింట్ తొంభై నాలుగు కోట్ల బం బంగారు బిస్కెట్ల స్వాధీనం. నిలిచిన మీ సేవ.
Telangana has eighty-four percent shortage of C H Cs in, in rural areas. This is told by our health minister. Our health he, this is told By our health minister. R H, R H S full form Rural Health Static, Statistics. Hyderabad's ability to control disease spread likely to get a shot in the arm. B J P act against officials for constru- offic- officials for constructions on lake beds. Dry day during Ganesh idols immersion.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. ఏటి వరదను ఎదుర్కోవడం ఎలా? బుడమేరు, మున్నేరు ఇటీవల విజయవాడ, ఖమ్మంలో విలయం సృష్టించాయి. పెద్ద నదులతో పోలిస్తే చిన్న చిన్న వాగులు, వంకలే తెలుగు రాష్ట్రాల్లో అధికంగా జననీ జనజీవనాన్ని ఇక్కట్లకు గురిచేస్తున్నాయి. దీనికి కారణమేంటి? ఈ విపత్తుల నియంత్రణకు ప్రభుత్వాలు ఏం చెయ్యాలి? ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇప్పుడైతే మనకైతే రైనీ సీజన్ అయితే వచ్చింది. అందుకోసం అయితే ఇప్పుడు ఖమ్మం ఖమ్మం విజయవాడ, మున్నేరు ఇంకా బుడమేరు దగ్గర అయితే చాలా వర్షం వల్ల అయితే వరద అయితే వచ్చింది. దానివల్ల అయితే వాటర్ అయితే అక్కడైతే వచ్చాయి. అందుకోసం అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇప్పుడు చిన్న చిన్న లేక్స్ అయితే ఇంకెక్కువ అయితే సృష్టిస్తున్నాయి పెద్ద చెరువుల కన్నా. అంటే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ అయితే మొత్తం ఇళ్ళకైతే రా వస్తున్నాయి. దీనివల్ల అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. అందుకోసం అయితే ఇప్పుడు ఈ ఇప్పుడు వీటిని పరిష్కరించాలంటే ఏం చెయ్యాలని అయితే ఆలోచిస్తున్నారు. జాబితా కావాలి అంటే ఇప్పుడు జాబితా కావాలంట, అంటే క్లియర్ చేయడానికి అనుకుంటా. చిన్న వాటితోనే చిక్ చిక్కులన్నీ ఇప్పుడు చిన్న లేక్స్, రివర్స్ వల్ల అయితే ఇప్పుడు మొత్తం ఇవైతే మునిగిపోయాయి. ఎట్లా అంటే ఇప్పుడు అయితే చిన్నగా అయితే ఉంది. ఇప్పుడు వర్షం వల్ల అయితే వాటర్ వచ్చి యాడ్ అయితే అయ్యాయి. అవి పైకి అయితే లేచి మొత్తం స్ప్రెడ్ అయితే అవుతుంది. అందుకోసం అయితే చెప్తున్నారు. ఇవైతే దాని గురించి అయితే ఇచ్చారు. చూసే కళ్ళను బట్టి, ఇదైతే చూసే కళ్ళను బట్టి అయితే వాళ్ళు బాధగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు అయితే చెప్పేయచ్చు అని అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్. రానున్నది బయో విప్లవం. దేశంలో బయో దేశంలో బయో మ్యానుఫ్యాక్చరింగ్ రంగాన్ని జోరెత్తించడానికి కేంద్ర క్యాబినెట్ తాజాగా బయో ఈ త్రీ విధానానికి పచ్చజెండా ఊపింది. ప్రపంచ బయో తయారీ విప్ల విప్లవానికి ఇండియా సారథ్యం వహించడానికి ఈ వివాదం తోడ్ప తోడ్పడగలదని మంత్రి జితేంద్ర సింగ్ వ్యా వ్యాఖ్యానించారు. ఇదైతే దేని గురించి అంటే ఇది కొత్త అయితే బయో ఈ త్రీ అయితే తయారు చేశారంట. ఇదైతే దేని గురించి అంటే బయో అంటే ఇప్పుడు ప్లాంట్స్ అండ్ యానిమల్స్ గురించి. ఇదైతే సైంటిఫిక్గా అయితే మ్యానుఫ్యాక్చర్ అయితే చేస్తుంది. అంటే రీక్యాప్చరింగ్ టైప్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అంటే మళ్ళీ అయితే రీజనరేట్ రీ మళ్ళీ ప్రొడ్యూస్ చేస్తుంది. అందుకోసం అయితే ఇప్పుడు ఇప్పుడు కేంద్రం క్యాబినెట్ అయితే తాజాగా అయితే దీన్ని అయితే బి బయో త్రీ ఈ అని అయితే ప్రవేశపెట్టారు. ఇదైతే చాలా యూజ్ అయితే అవుతుందని అయితే చెప్తున్నారు. ఇలాంటి అంటే దానికి ఎఫెక్ట్స్ అయితే ఉండవు, దానికి ఎఫెక్ట్స్ ఉండవు, చాలా అయితే మంచిగా పనిచేస్తుందని ఇదైతే జితేందర్ సింగ్ గారు అయితే దీని గురించి అయితే చెప్పారు. మొత్తం అయితే పరిశోధనకు పెద్దపీట అంటే దీని మీద ఇన్వెస్ట్మెంట్ అయితే చాలా అయితే పెడుతున్నారు. I think అయితే ఇదైతే సక్సెస్ఫుల్ అయితే అవుతుంది. ఎన్నో అవంతరాలు ఇవైతే దీని గురించి అయితే కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఏదో ఏవో అయితే అంటే ప్రాబ్లమ్స్ ఇంకా ఫేస్ చేసే అవకాశాలు కూడా అయితే ఉన్నాయి.
War of words between Kaushik Reddy, Arekapudi Gandhi takes an ugly, an ugly turn. thirty served notices, B R S leaders protest. Recapul, recalib, recalibrate balance of power between center states. This told by our Deputy Chief Minister Bhatti, Mallu Bhatti Vikramarka. H S C st- H C stays power P G, P G C ordered rest- restraining S P D C L from power deals. P G C P G C I L means Power Grid Corporation of India Limited. T G S P D C L means Telangana Southern Power Distribution Company Limited. M U D A Muda case. H C reserves verdict on Siddaramaiah's plea. Kerala A D G P meets police chief to counter accusation. Ranjit appear, appears before S I T in, in sexual harassment case.
పరిమళిస్తున్న మానవత్వం, కారుణ్యం మూర్ఛ మూర్ఛార్పణం. ప్రజల దృష్టి మళ్లించడానికే హైడ్రామా ఇదైతే బండి సంజయ్ గారు అయితే అంటున్నారు. నూతన పరిశోధనల గమ్యస్థానంగా తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావు.
Manipur government lifts, lifts inter, uh, internet ban part, partially in five districts. C B I questions Trinamool M L A in R G Kar case. P M's visit to C G I's, C G I's house for Ganesh Puja sparks row. This is not begi- This is not beginning of end of Trinamool or Mamata era. Sircar. Sircar. This is told by Jawahar Sircar. Left lead. Left leader who could who could judge, juggle multiple inten- identities with Elan.
భాగ్యనగరికి గ్లోబల్ సిరి. ఇదైతే మన హైదరాబాద్కి అయితే ఇంకా కొత్తగా అయితే ఇంకా మొత్తం ఏఐని అయితే పెట్టారు. అందుకోసం అయితే అది డెవలప్ చేస్తుందంట. కార్నియా కార్నియా అంధత్వాన్ని పారదోలడమే లక్ష్యం. ఇప్పుడు సిరి పేజ్. ఈ సూత్రాలు పో పాటిస్తున్నారా? ఇదైతే కొన్ని సూత్రాలు పాటిస్తున్నారా అని అయితే ఇక్కడైతే ఇచ్చారు.
Doval meets Yi discusses disen- disengagement at L A C. L A C means line of actual control. U P government grants highest pay scale to acting D G P by passing twelve I P S officers. Health insurance for people aged seventy and above to be Ruled, rolled out in a week. Official. Now business page, industrial output grew four point eight percentage in July. Commod- Commodities lift Sensex Nifty to new lifetime highs. Switch mo- Switch Mobility to roll out ultra low floor e-buses to electric buses to S T Cs soon.
ఇప్పుడు వసుంధర పేజ్, నడవలేకుండా నడిపిస్తున్నారు. ఇదైతే జాబ్ గురించి. ఫోన్ ఎంతసేపు ఇచ్చారు అంటే ఇదైతే చిల్డ్రన్స్కి అయితే ఎంతసేపు ఇచ్చారని అయితే అంటున్నారు. క్రూల కోసం ఏఐ డాక్టర్. ఇప్పుడు సినిమా పేజ్, భయపెట్టడానికి వస్తున్న పూజ. ఇదైతే ఒక హారర్ మూవీ కావచ్చు. దసరాకి సంక్రాంతిపై స్పష్టత. ఇదైతే వెంకీ గారి మూవీ. రామోజీ ఫిలిం సిటీలో వరుణ్ సందడి. ఇదైతే వరుణ్ గారి మూవీ, వరుణ్ తేజ గారి movie.
Now one news page, at least twenty-two thousand five hundred in Gaza have life change, changing injured. This is told by W H O. W H O means World Health Organization. Gaza re- rescuers say eighteen killed in Israeli strike on school. Blinken and Kyiv focused three-day Europe trip in Poland. U K P M Starmer outlines reform or die plan for N H S. N H S means National Health Survey Service. Now sports page. Kohli played a big role in turning the cricket around. This is told by Ricky Ponting. Travis Head joins elite list after smashing three hundred runs in one over. Afghanistan, New Afghanistan New Zealand one-off test set to be abandoned. Abandoned. Leader page discuss grassroots impro- importance with sports minister. Indian Jurgenot keeping role on Miraili. Determined Mulani lead Mulani leads India Ace Resurgence. Seven seven wins and a Draw for India on day one. Ishan Ishan powers India C to three hundred fifty-seven for five. This is this is about the test match. India A, India B and India C.
ఇప్పుడు స్పోర్ట్స్ విస్ ఛాంపియన్ భారత్ జట్ల జోరు చెస్ ఒలింపియాడ్. ఇదైతే చెస్ ఒలింపియాడ్. వృత్తి పతక జోరు ఇది స్విమ్మింగ్లో అయితే. హెడ్ హెడ్ స్టార్ట్ మెరుపులు ఇంగ్లాండ్పై ఆసీస్ విజయం. మెరిసిన హర్మన్ ప్రీత్. ఇదైతే హాకీలో. అంత కోపం ఎందుకు నవదీప్? ఒక్క మార్పుతో బంగ్లా భారత్తో సిరీస్కు జట్టు ఎంపిక. ఇదైతే క్రికెట్ గురించి అయితే ఇచ్చారు. నీరజ్ సాధించేనా? నేటి నుంచి Diamond League final. Ishan century India C three hundred and fifty seven for five.
ఏదైతే ఇండియా ఏ, ఇండియా బి అలాగే ఇండియా సి అనేది కొన్ని టీమ్స్ అయితే పెట్టారు. ఈ మూడు టీమ్స్ని దాంట్లో అయితే ఎవరు మంచిగా మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తే వాళ్ళనైతే టెస్ట్ క్రికెట్ మ్యాచ్కి అలాగే టీ ట్వంటీస్లకి వాళ్ళని అయితే తీసుకుంటారు.
ఇది దులీప్ దులీప్ టెస్ట్ అంటారు. ఇప్పుడు బిజినెస్ పేజ్. ఉవ్వెత్తున ఎగిసిన సూచీలు తొలిసారి ఎనభై మూడు వేల పాయింట్లకు సెన్సెక్స్ కొత్త రికార్డు గరిష్టానికి నిఫ్టీ నాలుగు వందల అరవై ఏడు పాయింట్ మూడు ఆరు లక్షల కోట్లకు మదుపర్ల సంపద. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే లాభాలు అయితే వచ్చాయి. ఇప్పుడు సెన్సెక్స్ అయితే ఎయిటీ టూ థౌజండ్కి అయితే పెరిగింది. నిఫ్టీ కూడా అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్కి అయితే పెరిగింది. మదుపర్లు అంటే ఇన్వెస్టర్స్ వాళ్ళకైతే forty six point forty four hundred and sixty seven point thirty nine thirty six crores అయితే వాళ్ళ సంపద, మదుపర్ల అంటే ఇన్వెస్టర్స్ సంపద. ధరలు స్వల్పంగా పెరిగాయి. ఇప్పుడైతే అంటే ధరలు అంటే ఇప్పుడు కాస్ట్ ప్రైస్ అయితే మొత్తం అయితే చాలా అయితే పెరిగాయి. కిలో సే సెవెన్ జీతో ముప్పై రెండు పాయింట్ ఎనభై ఐదు కిలోమీటర్లు ప్రయాణం. ఇదైతే స్విఫ్ట్ కార్ గురించి. ఐఐఎల్ నుంచి జికా టీకా.
కొత్తగా ఒక టీకా అయితే ఒక ట్రీట్మెంట్, ఒక మెడిసిన్ అయితే కనుగొన్నారు, ఒక ఇంజెక్షన్ ని ఒక వ్యాధికి.
రెండు వేల రెండు వందల కోట్లతో ఎన్ఎండిసి విస్తరణ. ఇదైతే two thousand two hundred and క్రోర్స్తో అయితే ఎన్ఎండిసి ఆ కంపెనీ అయితే ఇంకా డెవలప్ చేస్తున్నారంట. ఏడు వేల మూడు వందల తొంభైకే బ్యాంక్ బ్యాంకాక్కు. ఇదైతే బ్యాంకాక్ అయితే సెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ and నైంటీకి అయితే బ్యాంకాక్ అయితే వె- వెళ్ళొచ్చంట ఏరోప్లేన్లో అయితే.
Blockbuster M B S G versus M C F C duel to kick off a new season. M B S C M B S G means Mohan Mohan Bagan Super Giants. M C F C means Mumbai City F C.
Mummy.
Tarun in the last eight of Vietnam Super hundred.
తప్పనిసరి.
Tamil Nadu men set four by hundred meters national meet medley, medley relay record. Unnati bag, bags the gold in hundred meters hurdles with a new meet with a new meet mark. Mummy.
ఫిరాయింపులపై రగడ. ఇదైతే ఫస్ట్ పేజ్ వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది. రిజిస్ట్రేషన్కు ల్యాండ్ మ్యాప్ తప్పనిసరి. ఇదైతే రిజిస్ట్రేషన్ చేసే ముందు అయితే ల్యాండ్ మ్యాప్ అయితే తప్పనిసరి అయితే ఉండాల్సిందంట. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
And also Hindi news paper.
And also Indian newspaper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.